శరణమయ్యప్ప.
వాసనే,
శరణమయ్యప్ప.
వాసనే, ఆనందదాయకనే, కారుణ్యమూర్తియే, ప్రాణభయం భగవానే, స్వరూపనే, പൊരുളേ, അഭിషేകപ്രിയനേ,
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
തെളിയുന്ന ഭഗവാനെ, വരുന്ന ഭഗവാനെ, ഓംകാരമൂർത്തിയേ, സത്യപ്രിയനേ, വാഹനസ്വരൂപനേ, ഈശ്വര ഭഗവാനെ, ലോകമെങ്ങും വാഴ്ത്തുന്ന ഭഗവാനെ, മോക്ഷപ്രിയനെ, വിളിക്കുന്ന ഭഗവാനെ, അന്തരണം ഭഗവാനെ, ഉണ്ടാകുന്ന ഭഗവാനെ, ആശ്രയം ഭഗവാനെ, അമ്പലത്തിനുടയവനെ, പ്രപഞ്ചനെ, ഉടയനാഥനെ, ജ്യോതി പരിമളപ്രിയനെ, വാസനെ, ആനന്ദസ്വരൂപനെ, ആനന്ദരൂപനെ, ആനന്ദമൂർത്തിയെ, യോഗസ്വരൂപനെ, ഇന്ദ്രനായ ദൈവമേ, അല്ലേ ഭഗവാനെ, ദാരിദ്ര്യ ദുഃഖം തീർക്കണം ഭഗവാനെ, രോഗ ദുരിതങ്ങളൊക്കെയും മാറണം ഭഗവാനെ.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
സ്വാമിയേ,
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
കോടി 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 നമസ്കാരം ഭഗവാനെ.
శరణమయ్యప్ప.
പൊന്നമ്പലമേട്ടകത്ത് ചുറ്റമ്പലത്തിൽ പൊന്നിൻ സിംഹാസനത്തിൽ ഇരുന്നു കൊണ്ട പെണ്ണിൻ സിംഹാസനത്തിൽ രണ്ടു തൃക്കാലുമോർ ഇരുപുറവും പൊന്നാനവട്ടവും വീശി പിടിച്ചിരുന്നരുളി കളിക്കും വില്ലിൻ വില്ലാളി വീരൻ വീരൻ വീരമണികണ്ഠൻ സേവിപ്പവർക്കാനന്ദമൂർത്തി അഖിലാണ്ടകോടി ബ്രഹ്മാണ്ഡ നായകൻ കാശിരാമേശ്വരം പാട്ടി മലയാളമടച്ചു വാഴും കമലാനഗരിൽ കുടികൊള്ളും ഹരിഹരസുതൻ ആനന്ദചിത്തനയ്യനയ്യപ്പ.
స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఆహా. అరే ఎండు మిరపకాయలు తేలేదే.
బాయ్, ఇది చట్నీ గుడ్డ అది తీసుకెళ్ళి స్పూను తీసుకెళ్ళి స్వామి.
అరే రామా, రాత్రి నేను వేయలేదు అంటున్నా.
తెలీదంట.
నేనేం చేయలే, ఆ స్వామి వేసిందో తెలియదు నాకు.
వేసిండు. నువ్వంటే
నేనైనా ఫోన్ అక్కడ ఉంది, ఛార్జింగ్ పెట్టలేదు.
అడుగుతానా స్వామి? నాకేం ఇంకోసారి వేస్తే తినండి.
ఇందాక వచ్చాడు సాయన్న, ఏమన్నాడు అడుగు.
ఆడికి వీడకా
ఆడ రోడ్డు మీద ఏమన్నాడు చెప్పు. నువ్వు కప్పుకున్నట్టు సేమ్ డిట్టో. నిన్న నైట్ నేను అట్టనే కప్పుకున్నా, అట్ట కప్పుకున్నా.
నేను ఎప్పుడు కప్పుకున్నాను అబ్బా.
ఇప్పుడు నువ్వు కప్పుకున్నట్టు మేము ఇద్దరం కప్పుకున్నాం ఇందాక కూరగాయలు తేవడానికి పోయినప్పుడు. ఇప్పుడు కూరగాయలు తేవడానికి కూర్చోండి స్వామి దండి.
అది తగులుతుంది. నీకు ఆరం కింద టెంపర్ ఒకటి పెట్టుకోవాలి. ప్లేట్లు ఇంత మందపాటి ఎందుకు
పలసపాటి పెద్ద అన్నం తినద్దు దాంట్లో, దీంట్లో అన్నం సరిపోదు.
వేస్ట్ అయిపోద్ది కదా ప్లేట్లు.
మరి ఏం చేద్దాం, కింద పెట్టుకుందాం.
చిన్న
మసాలా దోశ తింటావా స్వామి? గరం మసాలా స్వామి పెట్టాలా?
ఎవరికి
స్వామి స్వామి
శరణమయ్యప్ప. ఓం నమో వెంకటేశాయ. గణేష్ మహారాజ్ की జై. స్వామి శరణమయ్యప్ప. హరిహర శరణమయ్యప్ప.
ఉప్పు సరిపోయిందా స్వామి?
ఓకే,
అయితే సరిపోలేదు.
సరిపోయిందా స్వామి?
సరిపోద్ది, సరిపోద్ది,
8 7
సరిపోయిందా?
సరిపోయింది.
లేకపోతే వేసుకుంటానంటే కొంచెం వేసుకో, తిన్న తర్వాత చూసి.
మాకేమవుతుంది మీరు వేసుకున్నాను. ఆహా,
ఎట్టున్నా?
పిల్లలు అట్నే ఇప్పుడు ఇంట్లో ఆడపిల్లలు కూడా అట్నే. ఎవరో ముందులే.
కాదు, ఇదిగో మధ్యాహ్నం పొద్దున ఆకలి కూడా మధ్యాహ్నానికి క్లియర్ చేసేసి.
నువ్వు అక్కడికి వెళ్ళాలి కదా అంటున్నా.
ఏ నాకు దిక్కలేస్తుంది, నాకు ఏడపోదు.
ఆ?
నాకు ఏడో.
ఫ్లాష్ వస్తుందా?
ప్యాంట్ పైకి మడతేసుకో స్వామి, ఫస్ట్ మడతేసుకో. మామూలుగా వెళ్ళి అప్పుడు కాదు.
మామూలుగా వెళ్ళాం.
సివిల్లో మళ్ళీ అయితే ఆ సంగతి వేరు చెప్తున్నది. అదే నేను చిన్నపిల్లల స్వీట్ మెంబర్స్. అది ఒత్తి ఒత్తి గట్టి ఒత్తి బుగ్గలు కాస్త ఇట్లా ఎర్రగా కావాలి. అలా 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 అలా. బా నువ్వు చెప్పడానికి అయితే 99% అంటే రైట్. నేనైతే అనుకున్నాను నిన్న రాత్రి ఈ సాంగ్ చెప్పినప్పుడే అనుకున్నా. ఇంకా మళ్ళీ మీరు ఇంకొక 3 రోజులు వెనక్కి నెట్టాలి అంటే 15వ తారీఖు చిమ్మగా బయలుదేరుతారు మళ్ళీ.
అట్లానే
అంతే, పీఠం దగ్గర 41 రోజులు కంప్లీట్ చేసుకునే పోవాలి మరి.
మనమైతే పోతాం. ఇప్పుడు సెకండ్ వేసుకున్న వాళ్ళు
నేను ఆ మాట చెప్తే
పడుకోపోవడమే బొక్క.
మళ్ళీ దానివల్ల ఉపయోగం లేదు, దానికి ఒక బొక్క మళ్ళీ.
ఎందుకు అనవసరంగా నువ్వు మళ్ళీ.
నేను తినలేదు కదా ఉప్మా, ఇంకొచ్చి తాళం తీసుకుని వెళ్ళి బాక్స్లో పెట్టుకుని వెళ్ళి ఇంక ఇంట్లో తిన్నాను. నేను ఒక్కడిని ఏడ తినాలి ఇక్కడ మరి అని మా నువ్వంటే పళ్ళు బయట పెడతావు.
నవ్వు స్వామి.
నవ్వుతే పళ్ళు కనిపిస్తుంది.
ఏహే.
ఏంటి తేజస్వామి వెళ్ళిపోయాడా?
ఆహా, వెళ్ళలే వెళ్ళలే.
నేను స్వామి జస్ట్ ఒక్క ముక్క ఇచ్చారు అన్న.
వీడియో తీసి ఇట్లా పెడతారు, వైరల్ అవుతుంది.
ఇదంతా ఖాళీగా ఉండేది పక్క మాకేం లే.
జోక్గా నిజం.
బ్యాటింగ్ తినే రాత్రి ఎప్పుడు తిరుగుతావు
ఇటు ఇటు
అంతేనా?
నా వెళ్ళే లోపల ఇంటికి పోతాం. అది నువ్వు వేసుకొచ్చుకున్నావా?
ఈ బట్టల దగ్గరే గంటల సేపు నాయన రా.
చూడు.
పెద్ద మంట వచ్చింది.
చూడు చూడు.
రాలేదు.
రాలేదా? ఇటు చూడు నువ్వు ఫస్ట్ వంట వండింది మళ్ళీ అది.
అరే అట్ట కాదు స్వామి, ఇది తిప్పుతా అగ్గిపుల్ల వేస్తా, మంట వచ్చింది. ఆగాగు.
అంత వదల మాకు స్వామి, గ్యాస్ నువ్వు పరాశకని మాకు. అది కింద పొయ్యిదైతే డబుల్ పొయ్యి ఉంటుంది కదా, వాళ్ళు ఇట్లా వేస్తారన్నమాట వదిలి. మనం తెచ్చా వెజిటేబుల్స్
ఎంత?
100.
ఇంకా?
180 రూపీస్ ఏమైంది.
సరే, ఏదో ఒకటి కర్డ్ ఏదో రాస్తాను.
చిల్లర ఏది తెచ్చారంటే చెప్తా.
ఇదే 180 రాస్తే అయిపోద్ది కదా స్వామి, ఇదే 180 తెస్తే అయిపోద్ది కదా.
చేస్తాను. అంతే, మనం తెచ్చింది అంతే, ఏం తేలేదు.
నువ్వేం తెచ్చావా?
నేనేం తేలే.
ఆయిల్ ప్యాకెట్ ఒకటి, బియ్యం ఒకటి, ఇదే చిన్న చిన్న తెచ్చాడు సార్.
మొక్కజొన్న అటుకులు.
మొక్కజొన్న అటుకులు మొత్తం 380.
సరే, అవన్నీ ఎందుకులే.
380 రాసి కిరాణా సామాన్ అని మొత్తం.
380. మళ్ళీ ఆడ షటిల్ ఆడడానికి ఇప్పుడు మళ్ళీ ఏం ఆడతాంలే, ఇప్పుడు రేపు ఆడతాం ఎల్లుండి.
తింటాం వీటితో గ్యాస్
అట్టు ఉండాలి తేజ.
స్వామి నా ఫోన్ ఏ స్వామి?
ఫోన్ మాట్లాడేవాడు.
ఇప్పుడు అప్పడం ముక్క తినాలి, అప్పడమ్మ తినకూడదు.
నేను అతనికి ఆల్రెడీ చెప్పాను, చెక్కేద్దానికి చేస్తాడు ఆయన. అందుకనే మీకు ఒకసారి వెయిట్ అది కనుక్కున్నాను. అలాగే సరే స్వామి, అలాగే. అదే అదే మీరు ఇంకో 30,000 వేసుకుంటే సరిపోతుంది. నాలుగింటి వరకు ఇస్తాం మీకు. అవి మీరు ఎక్కించుకోవాలి. వాళ్ళు వస్తువులు కావాలంట 6 వందలు. మగ పిల్లాడికండి. అలా ఇప్పుడంటే మామూలుగా 21st day అండి. మామూలుగా పిల్లాడు.
ఎలా చేతి పెట్టుకుంటావా? అందరికి పెట్టి
అప్పడాలు ఇటు ఏం తెల్లగా పెట్టరా, ఏం చేశారు?
ఆ? అర్థం కాదా?
పెరుగా
ఆ.
నానా కలిసి వచ్చా పాపం ఇష్టమైతే.
మొత్తం పిండి అంతా కలిపేయాలా?
అబ్బో
పెరుగంతా వేద్దాం మరి.
వేసే కలుపు స్వామి కలిపే మిగతా దాన్ని ఆడ మిగిలిస్తావు దాన్ని.
తీస్తావు స్వామి, ఇట్లా వస్తా.
చూపించాను సాయంత్రం పెట్టు, మెల్లంగా పెట్టినాడు వీడియో. అసలు ఇట్లా సాయంత్రం తలగా గుడ్డ కట్టుకోవడం ఇప్పుడు నిద్రపోయాడంటే.
కొట్టు కొట్టు.
కొంచెం కింద నుంచి మంచి వాళ్ళకి అలవాటుగా బజ్జీలు రోజు బండి నేను. మెయిన్ శనగపిండి కూడా బాగుండాలి టేస్ట్ రావాలంటే.
అది
శనగపిండి సరిగ్గా లేకపోతే నువ్వు ఎంత సరిగ్గా చేసినా బాగోదు.
సాగిపోయింది.
ఎయ్యి వాయి గబగబా. ఓకే ఓకే పర్లేదు అట్టనే
ఇట్లా వేద్దాం సార్, లేకపోతే చిన్న చిన్నగా
రైట్ గబగబా.
ఇంక చాలు.
ఏం కాదు, ఏంటి ఖాళీ ఉంది నూనె. పురుగులా చిన్న చిన్నగానే వేసి బాగా ఒక్క నిమిషం ఆగు, మేము చెప్పండి.
చిన్న చిన్నగా వేసినా బాగానే వచ్చినాయి పర్లేదు.
చిన్న చిన్నగానే గబగబా వేసి పునుగులు వేస్తాడు చూసావు అట్లా అలా వేసి ఏం కాదు వేసి పునుగులు ఈజీ.
పునుగులు అయితే స్పీడ్ స్పీడ్ వేద్దాం. చిన్నగా బాగున్నాయి సార్, చిన్న చిన్నగా వేసినా.
చిన్న చిన్నగానే ఈ లోపల కాలట్లేదు
ఇంకా అక్కడ కాదా?
కానీ కొంచెం చిన్న చిన్నగానే వేసేసాం పురుగులాగా, అలానే బాగుంటాయి.
అదే చిన్న చిన్నగా
ఉడుకుతుంది ప్యాకెట్ పట్టుద్ది.
పట్టింది.
అమ్ముకేదా ఏంది ఆర్డర్ వచ్చిందా స్వామి? చట్నీ వేద్దాం.
వస్తుంది.
కొబ్బరి వస్తే ఒక్క నిమిషం వేసుకున్నా.
గవర్నమెంట్ వాళ్ళు 1835 అని చెప్పారు.
అంటే చిన్న చిన్నగా వేసి
1835, 18,35,000, 18.5.
వేయచ్చు. ఇంకా వేయి. వేస్తున్నాను, అతుక్కుపోతున్నాయి.
సరే. కాల్ చేయండి. లేదు, పే చేసినాం మనం. పే చేసేసాం. చేసి ఆ 10 డేస్ లోపలే పే చేసాం. చేసినప్పుడు పే చేసాం. అది రెంటల్ అగ్రిమెంట్ ఒకటి చేపియండి 20 రూపీస్ బాండ్ పేపర్ మీద అన్నారు. రెంటల్ అగ్రిమెంట్ ఒకటి చేయించి మీడియం పెట్టండి మంట.
మంట తగ్గి అదే.
ఆ స్వామి ఇప్పుడే పెంచాను స్వామి అంటే
ఇప్పుడు పెంచారంటే తగ్గిమంటున్నాడు స్వామి.
నాకు అర్థమైంది, ఆడ కాలట్లేదు కదా, అర్థమైందని మీకు నేను చెప్పింది.
ఆహా. అదే.
ఉడికిందా లేదా?
ఇంకే ఆడితే
వస్తుంది.
ఆరకుండా
దాన్ని ఓపెన్ చేసి చూడకుండా స్వామి శరణం.
వస్తుంది వస్తుంది ఆన్లైన్లో.
అది రాగానే స్వామి కొబ్బరికాయ కొట్టి కొద్ది కొబ్బరి తింటేద్దాం.
బాగుంది.
ఎందుకు ఇంకా నువ్వు ముద్ద సెట్టీలో అయ్యి స్వామి, తర్వాత ఎందుకు కానీ.
ఎందుకు వేద్దాం, మిగిలింది కొద్దిగా.